Hi friends, ఎలా ఉన్నారు? Welcome to our channel Success Drive Telugu.
మన సక్సెస్ డ్రైవ్ యూట్యూబ్ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మన సక్సెస్ డ్రైవ్ యూట్యూబ్ ఛానల్ ద్వారా pharma, private, engineering jobs, software jobs, government job alerts ఎప్పటికప్పుడు మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుందన్నమాట. సో అన్ని క్వాలిఫికేషన్ కలిగి ఉన్న వాళ్ళకైతే జాబ్ వేకెన్సీ డీటెయిల్స్ అయితే మన వీడియోలో అయితే పొందవచ్చు అనమాట. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అందరూ కలిసి ఇంటర్వ్యూకి వెళ్ళండి. So let's start the video.
చూస్తున్నారు కదా, ఫస్ట్ జాబ్ వేకెన్సీ వచ్చేసరికి Yashoda hospital అయితే ఉద్యోగాలు అయితే ఉన్నాయన్నమాట. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ డొమైన్ వచ్చేసరికి హెల్త్ కేర్లో ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేసరికి December 19, 2022 అనమాట. సో ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసరికి 2022, 23, 21 BE, BTech, any degree మరియు BSc, B Pharmacy, MBA, PG, any graduation ఉన్నా పర్లేదు, ఎనీ మాస్టర్ ఉన్నా పర్లేదు, మీరైతే అప్లై చేసుకోవాలన్నమాట. సో జస్ట్ 60% అగ్రిగేట్ ఉంటే చాలు, విత్ నో బ్యాక్లాగ్స్ అని ఉండాలన్నమాట. సో శాలరీ వచ్చేసరికి 2 lakhs పైనే ఉంటుందన్నమాట. సో లాస్ట్ డేట్ వచ్చేసరికి 19th December 2022 అనమాట. So full time and internship కూడా ఉంటుంది. ఎవరైతే పార్ట్ టైం చేయాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా మంచి అవకాశం అనమాట. సో జాబ్ డిస్క్రిప్షన్ వచ్చేసరికి handling the communication with the patient and the guest visit to the hospital. Skills required వచ్చేసరికి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉంటే చాలు. సో ఇంటర్వ్యూ రౌండ్ వచ్చేసరికి హెచ్ఆర్ ఇంటర్వ్యూ రౌండ్ అయితే ఉంటుంది. లాస్ట్ అయితే వెరిఫికేషన్ అయితే ఉంటుంది సర్టిఫికేట్స్. సో మీకు ఇంట్రెస్టెడ్ అయినట్లయితే వంశీకృష్ణకి కాల్ చేసుకోండి. సో ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వడం అయితే జరిగింది, కాంటాక్ట్ నెంబర్కి అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా ఈ కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేసుకుని మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్స్తో hyderabad లో జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళందరూ మిస్ అవ్వకుండా ఈ జాబ్ వేకెన్సీకి అయితే అటెండ్ అవ్వండి మరియు రిజిస్టర్ చేసుకోండి. మరియు ఈ లింక్ వచ్చేసరికి నా డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది మరియు కమెంట్ బాక్స్లో కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. మీరు నా కమెంట్ బాక్స్ చెక్ చేసిన, డిస్క్రిప్షన్ బాక్స్ చెక్ చేసిన you will find the link అనమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఫ్రెండ్స్ ఈ జాబ్ వేకెన్సీ డీటెయిల్స్. మన సక్సెస్ యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Thank you for your lovely support. జై హింద్.
ఒక్కడుగు 100 అడుగులతో సమానం సార్. తవ్వి చూడండి.